హాయ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం ఈరోజు అయితే నోవా కాలేజ్ దగ్గర, మన ఇబ్రహీంపట్నం విజయవాడ నోవా కాలేజ్ దగ్గర ఒక 400 గజాల స్థలం అర్జెంట్ సేల్కి అయితే రావడం జరిగిందండి. ఓనర్ గారు అయితే డైరెక్ట్గా అయితే మచిలీపట్నం నుంచి వచ్చి మనకి ప్రాపర్టీ చూపించడం అయితే జరిగింది. అర్జెంట్ సేల్ చెప్తున్నారు. సో మార్కెట్ వాల్యూ అక్కడ ఎక్కువ ఉన్నా సరే వాళ్ళ సగం రేట్కి ఇవ్వడం జరుగుతుంది. కేవలం 400 గజాలు 17 లక్షల రూపాయలకి అయితే ఆయన ఇవ్వడం జరుగుతుందండి. ఇది రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ. దానికి సంబంధించి డాక్యుమెంటేషన్స్ కూడా మనకి అయితే జిరాక్స్ అయితే ఇవ్వడం జరిగింది. మీకు లైవ్లో అయితే చూపిస్తున్నాను. దీనికి సంబంధించి ఈసీ కూడా సార్ అయితే మనకి సబ్మిట్ చేయడం జరిగింది. సార్ పేరు వచ్చేసరికి మౌలాలి గారు, మచిలీపట్నంలో అయితే ఉంటున్నారు.
మౌలాలి.
ఇప్పుడు అర్జెంట్ సేల్ కోసం అని ఆయన ఏంటంటే ఇది అమ్మడం అయితే జరుగుతుంది. ఆయనకైతే ఒక 4 డేస్ వరకు టైం అయితే ఉందంట. సో అర్జెంటుగా ఆయన ఈ రేటుకు 17 లక్షల రూపాయలకి టోటల్ 400 గజాల స్థలం, నాన్ లేఅవుట్ స్థలం మనకైతే సేల్ చేయడానికి అయితే రావడం జరిగింది. సో ఆ స్థలం ఎట్లా ఉంది ఏంటి అనేది ఒకసారి చూద్దాం. అట్లాగే ఓవరాల్ మ్యాప్ కూడా గూగుల్ మ్యాప్ ఎర్త్ మ్యాప్ నుంచి ఆ గూగుల్ వ్యూ కూడా చూద్దామండి. ఒకసారి అయితే వీడియో అయితే చూసేద్దాం ప్రాపర్టీ సంబంధించి. సో ఇప్పుడు మీరు చూస్తుంది అయితే ప్రాపర్టీ సంబంధించిన వీడియో అండి. ఈ 400 గజాల స్థలం అయితే ఉంది. మనకి నోవా కాలేజీకి కరెక్ట్గా బ్యాక్ సైడ్ అయితే వస్తుంది ఈ ప్రాపర్టీ. జూపూడి దగ్గరలో అనొచ్చు. ఈ 400 గజాల నాన్ లేఅవుట్ స్థలం ఇది రిజిస్ట్రేషన్ భూమి అండి. పక్కనైతే మనకి ఇల్లులు కూడా కట్టి అయితే ఉన్నాయి, చుట్టుపక్కల ఇల్లులు కూడా ఉన్నాయండి. సో అర్జెంట్ సేల్ మీద మీరు చూసిన ప్రాపర్టీ 400 గజాలది అయితే సేల్ చేయడం జరుగుతుంది. మీకు 60 వెడల్పు, మిగతాదైతే లోతు అయితే ఉంటుందండి ఈ 400 గజాలు. సో చాలా బెస్ట్ రేట్కి అయితే ఇస్తున్నారు. అర్జెంట్ సేల్ కోసం ఆయన చాలా తక్కువ రేట్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. 400 గజాలు కేవలం మనకి 17 లక్షల రూపాయలకి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ ప్రజెంట్ అయితే కొన్ని మొక్కలు అవన్నీ పెరుగున్నాయి కాబట్టి మనకి సైట్లో మీకు ఆ సైట్ బదులు మొక్కలు ఎక్కువ కనబడుతున్నాయి. కొంచెం వర్క్ అయితే చేయించుకోవాలి. ఆ వర్క్ కూడా ఓకే అనుకుంటే, కస్టమర్ ఓకే అనుకుంటే బయానా ఇచ్చిన తర్వాత అగ్రిమెంట్ చేయించుకున్నాక ఆయన ఆ మొత్తం మొక్కలు అవన్నీ తీసేసి చదును చేసి ఇస్తానంటున్నారు. సైట్ని 4 హద్దులు వేసి మనకి చూపించి మనకి ఆ 400 గజాలు ఆపు చెప్తానంటున్నారు. రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. ప్రాపర్టీ అయితే ప్రజెంట్ అర్జెంట్ సేల్ కోసం అయితే ఈయన అమ్మడం అయితే జరుగుతుంది. ఇది ప్రాపర్టీ మీరు చూసిన వీడియో మనకి నోవా కాలేజ్ దగ్గరలో అయితే రావడం జరుగుతుంది. ప్రజెంట్ ఓవర్ వ్యూ అయితే చూద్దామండి. గూగుల్ ఎర్త్ మ్యాప్ నుంచి అయితే ఎట్లా ఉందనేది కూడా నేను లొకేషన్ వ్యూ అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇదైతే లొకేషన్ వ్యూ అయితే చూపిస్తున్నాను.
ఇది లొకేషన్ వ్యూ అండి, చూడొచ్చండి. చుట్టుపక్కల లొకేషన్ ఇదంతా కూడా చూడొచ్చు. మనకి ఇదంతా కూడా కిల్లాకెళ్ళే రోడ్లో అయితే వస్తుంది. మీకు ఇది మొత్తం కూడా కిల్లాకెళ్ళే రోడ్డు, ఈ జూపూడి అనమాట. ఇటు కీలేశ్వరం, ఇబ్రహీంపట్నం మధ్యలో మనకి ఇది జూపూడి పంచాయతీ కిందకైతే రావడం జరుగుతుంది. ఈ మొత్తం కూడా ఓవర్ వ్యూ అయితే మీరు చూడొచ్చండి. ఇది ఇన్వెస్ట్మెంట్ పర్పస్ బాగుంటుంది. చుట్టుపక్కల మీకు ఆ పక్కన కూడా ఇల్లులు అయితే ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. ఆ పక్కన కూడా ఇల్లులు కట్టుకొని అయితే ఉన్నారు. సో మీకు నేను చూపించిన ఎగ్జాక్ట్ పాయింట్ అయితే అదండి, గూగుల్ మ్యాప్ ఎగ్జాక్ట్ పాయింట్ అది. 400 గజాల స్థలం సంబంధించి పాయింట్ అది. సో కొంచెం చెట్లు అవన్నీ పెరిగైతే ఉన్నాయి. ఇది రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. డాక్యుమెంటేషన్, లింక్ డాక్యుమెంటేషన్ అంతా కూడా మనకైతే వాళ్ళు డాక్యుమెంట్ జిరాక్స్లు అయితే సబ్మిట్ చేయడం జరిగింది. లీగల్ వెరిఫికేషన్ కూడా చేయించుకొని మీరు ముందుకైతే వెళ్ళొచ్చు అనమాట. ఆయన అర్జెంట్ అయితే సేల్ కోసం అని రావడం జరిగిందండి. మచిలీపట్నం నుంచి రావడం జరిగింది మౌలాలి గారు. సో డైరెక్ట్ ఓనర్ గారు ఈ ప్రాపర్టీ సేల్ చేయడం జరుగుతుంది. లాస్ట్లో మనం ఒకసారి ఓనర్ గారితో కూడా మాట్లాడదాం. ఇటు ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద ఒక 400 గజాల స్థలం రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నానండి. సో మీరు చూడొచ్చండి, మొత్తం లొకేషన్ వ్యూ కూడా మీకు మ్యాప్ ద్వారా చూపిస్తున్నాను. సో చుట్టుపక్కల దగ్గరలోనే ఇల్లులు కూడా ఉన్నాయి మీరు చూస్తున్న ప్రాపర్టీకి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా మీరు కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయ్యి నెంబర్ కాంటాక్ట్ అయినట్లయితే మా టీమ్మేట్స్ అయితే మీకు ఈ ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేపిస్తారు అండ్ వివరాలు అందజేస్తారు అండ్ డాక్యుమెంటేషన్ కూడా అందజేస్తారు. ప్రజెంట్ అయితే ఒకసారి ఓనర్ గారితో మాట్లాడదాము, ఆయన కూడా వివరంగా అయితే తెలియజేస్తారు. సో నేను ఓనర్ గారి వైపు అయితే క్యాంప్ తిప్పుతున్నానండి. నమస్తే అండి మౌలాలి గారు.
నమస్తే అండి.
సార్ చెప్పండి సార్, గట్టిగా మాట్లాడండి, పర్వాలేదు.
ఇప్పుడు నా ల్యాండ్ వచ్చేసండి అదే మన ఇబ్రహీంపట్నం అండి. ఇబ్రహీంపట్నం నిమ్రా కాలేజ్ ఈ పక్కన వస్తుందండి. 400 గజాలు అది. దానికి కిల్లా రోడ్డు, మన ఇబ్రహీంపట్నం కిల్లా రోడ్లో నుంచి ఒక డొంక రోడ్డు ఉంటుంది. ఆ లోపల నుంచి ఒక రోడ్డు ఉందండి. ఆ రోడ్డు లోపలికి ఉందండి 400 గజాలు. ఆ 400 గజాలు ఇప్పుడు మేము సేల్ పెడుతున్నాం. మాకు అది కూడా మాకు అర్జెంట్ కోసమనే మేము డబ్బులు త్వరగా కావాలని మేము అమ్ముతున్నాం అండి. ఇప్పుడైతే ఎక్కువ రేటు ఉంటే ఉంది దానికైతే మాకు కావాల్సింది ఇప్పుడు 17 లక్షలు ఆ 400 గజాలండి.
400 గజాలకు కలిపి 17 లక్షలు.
17 లక్షలండి. అది ఎటువంటి ఇది లేదండి. 400 గజాలు పక్కాగా ఉందండి. ఎటువంటి ప్రాబ్లం లేదండి. అన్ని కాగితాలన్నీ సబ్మిట్ చేశానండి. ఇక్కడ మొత్తం మీరు చూసుకోండి. లీగల్గా అయితే ఏమీ తెలియదండి. చాలా బాగుంది, చాలా ఇదిగా ఉన్న బిట్ అండి. 400 గజాలు బిట్ అండి. ఇది జూపూడి పంచాయతీ కింద వస్తుందండి. ఇది.
సో ఇదండి ఓనర్ గారు చెప్పారు. మన డైరెక్ట్ ఓనర్ గారు అయితే అర్జెంటుగా అయితే ఇప్పుడు సేల్ కోసం అని అయితే పెట్టడం జరిగింది. మన ఇబ్రహీంపట్నం దగ్గర జూపూడి గ్రామ పంచాయతీ కిందలో మనకి ఈ స్థలం అయితే రావడం జరుగుతుంది. ఇటు నోవా కాలేజీకి దగ్గరలో అయితే వస్తుంది. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఎవరైనా సరే విజయవాడ సిటీకి దగ్గరలో, ఇప్పుడు ఒక రాజధానిలో కొనుక్కోవాలి, మనం విజయవాడ సిటీలో దగ్గరలో కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు ఎవరైనా సరే పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ చేసుకోవచ్చండి. డాక్యుమెంటేషన్ అంతా ఉంది. నాన్ లేఅవుట్ స్థలం అండి, ఇది లేఅవుట్ స్థలం కాదు, నాన్ లేఅవుట్ స్థలం, గమనించండి. అండ్ రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి, రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ, నాన్ లేఅవుట్ స్థలం. మనకి 17 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. బిందు అను గారు అయితే 12 లక్షలు ఇమీడియట్లీ అయితే చేస్తాను, రిజిస్ట్రేషన్ చేసుకుంటానని చెప్తున్నారు. డైరెక్ట్గా అయితే మాట్లాడదామండి. మీరు ఒకసారి వచ్చి ప్రాపర్టీ చూసుకోండి, డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ చూసుకోండి, లీగల్ వెరిఫికేషన్ కూడా చూసుకున్నాక మనం ప్రొసీడింగ్ అయితే కూర్చొని అయితే ఓనర్ గారితో మాట్లాడి దాన్ని బట్టి డిస్కషన్ అయితే చేద్దామండి బిందు గారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. కాంటాక్ట్ చేసి నెంబర్కి కాల్ చేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే మీకు ఈ ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేపిస్తారు. Thank you, thank for watching SBAssociates Nazeer.